శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. రాత్రి నిద్రించే ముందు కనుక ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ ఒక్క మంత్రాన్ని ఇలా చెప్పారు అంటే ఆ తల్లికి తెల్లవారేసరికి మీ కోరిక అనేది తీరుతుంది. ఇల్లంతా మీరు కోరుకున్నట్టుగా డబ్బుతో మయమైపోతుంది, డబ్బుతో నిండిపోతుంది అనమాట. అంతటి శక్తివంతమైన అమ్మకి ఇష్టమైనటువంటి అమ్మవారి బీజాక్షరంతో కూడిన మంత్రం అయితే ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాము. దీనిని మీరు రాత్రి నిద్రించే ముందుగా చెప్పుకోవలసి ఉంటుందన్నమాట. అయితే ఈ మంత్రాన్ని జపించేవారు పీరియడ్ టైంలో ఉండకూడదు. అలా అంటే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కాకుండా, నాన్ వెజ్ తిన్నప్పుడు కాకుండా విడిగా ఎప్పుడైనా జపించవచ్చు. అయితే రాత్రి నిద్రించే ముందు మాత్రమే జపించండి. మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటి అంటే కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే వీడియోలో ఏం చెప్తున్నామనేది మీకు అర్థమవుతుందన్నమాట. అలాగే రాత్రి వేళ ఎందుకు చెప్పమన్నాము మంత్రాన్ని అంటే కనుక ఈ మంత్రాన్ని అమ్మవారికి ఇష్టము అంటే అమ్మవారు ఎక్కువగా సంచరిస్తూ ఉండే సమయము రాత్రి సమయం కాబట్టి రాత్రి వేళ జపించండి అని మీకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుందన్నమాట. మంత్రం ఏమిటనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈరోజు కాకుండా ఈరోజు ఎంతో విశిష్టమైనటువంటి రోజు అండి. అందుకే ఈరోజు జపించండి అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఈరోజు కుదరని వారు ఎవరైనా సరే శుక్రవారం కానీ మంగళవారం కానీ జపించడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా జపించవచ్చండి. కానీ అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో జపించడం వలన ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందని మీకు ప్రత్యేకమైన రోజుల్లో జపించండి అని చెప్పడం జరిగింది. మంత్రం వచ్చేసి ఓం శ్రీం శ్రీ అయి నమః. ఓం శ్రీం శ్రీ అయి నమః. ఓం శ్రీం శ్రీ అయి నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్నటువంటి అద్భుతమైన మంత్రాన్ని. లక్ష్మీ అమ్మవారు, వారాహి అమ్మవారు ఎవరైనా సరే ఆ తల్లులకి ఇష్టమైనటువంటి ఈ ఒక్క మంత్రంతో మన ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందన్నమాట. అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. మనందరికీ కూడా మంచి చేసేటువంటి ఆ తల్లిని మనస్ఫూర్తిగా మనసులో స్మరించుకుంటూ ఈ మంత్రాన్ని అయితే జపించండి. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. Please do subscribe.